వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, డెవలప్మెంట్, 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 మాకు డెవలప్మెంట్ కావాలి. ఈ రోడ్లు యాక్చువల్గా ఈ రోడ్డు వాళ్ళు చూపించి చెప్తున్నారు. ఒకప్పుడు అసలు మేము వెహికల్స్లో రావాలంటే అసలు మాకు వీలయ్యేది కాదు. అట్లాంటిది చక్కటి రోడ్లు వేశారు, డ్రైన్స్ కట్టారు, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. మళ్ళా తెలుగుదేశం పార్టీ మీరే రావాలి, ఆ మిగిలిపోయిన పనులన్నీ చేయాలని వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు. ప్రతి ఒక్కరు చాలా అనూహ్యమైన స్పందన ఉంది రాష్ట్రంలో. యాక్చువల్గా నేను ఇప్పుడు మన నెల్లూరులో తీసుకుంటే 28 డివిజన్లో 248 బూత్లో తిరుగుతున్నాను. ఎక్కడ తిరిగినా ఇదే స్పందన. గతంలో తప్పు చేశాం, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని ఇచ్చాం, కానీ ఆ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ ఇచ్చి ఈరోజు చాలా బాధపడుతున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా ఒక నాయకుడు, అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కావాలి, ఉంటే తప్ప ఈ రాష్ట్రం ముందుకు పోదు అనే విధంగా ఈరోజు ప్రతి ఒక్కరూ ఎక్కడ పోయినా చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నెల్లూరుకి నేను 2014 నుంచి 19 ఉన్నప్పుడు దీని ఒక మంచి స్మార్ట్ సిటీ, అంటే ఇండియాలో ఉన్న స్మార్ట్ సిటీ ఉన్న సిటీస్లో one of the best city చేయాలని దీని మీద ఒక ప్లాన్ చేసి 550 కోట్లతో అండర్ గ్రౌండ్ సివరేజ్ కానీ, 550 కోట్లతో డ్రింకింగ్ వాటర్, అంటే రాబోయే 30 సంవత్సరాలకి నెల్లూరు సిటీకి ఎంతమంది అయితే జనాభా పెరుగుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకుని అంచనా వేసి వాటర్ లైన్ తీసుకొచ్చాం. అండర్ గ్రౌండ్ సివరేజ్ కూడా అంతే, రాబోయే 30 ఇయర్స్కి ఎక్స్పాన్షన్ అయ్యి జనాభా ఎంత వస్తారో దానికి తగ్గట్టుగా చేసాం. తర్వాత రోడ్లు ఎండ్ టు ఎండ్ రోడ్స్, అంటే దుమ్ము లేని రోడ్లు ఉంటే ఈరోజు రోడ్లలో చాలా రోడ్లలో వాళ్ళే చెప్తున్నారు, సార్ ఇక్కడ డస్ట్ లేదంటే కారణం ఏంటంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్. ఇలా అనేక కాన్సెప్ట్స్, పార్కులు కానీ అన్నీ చేసాం. వాటిని వాళ్ళు గుర్తు చేస్తున్నారు, నేను చెప్పడం కాదు. ఎక్కడికి పోయినా ఏ ఇంటికి పోయినా వాళ్ళు గుర్తు చేస్తారు. సహజంగా ఏంటంటే మేము ఓట్లు అడిగేటప్పుడు మేము పోయి చెప్పాలి ఇది చేసాం అది చేసామని. కానీ ఇప్పుడు నెల్లూరు సిటీలో పరిస్థితి ఏంటంటే వాళ్ళకై వాళ్ళే చెప్తున్నారు. నిజంగా నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పనులు చేసినప్పుడు ప్రజలు గుర్తుంచుకుంటారు, సేవ చేసినప్పుడు ఖచ్చితంగా గుర్తుంచుకునేదానికి నెల్లూరు నిదర్శనం. అదేవిధంగా పేదలు నిరుపేదలు కూడా కొన్ని సంక్షేమ పథకాలు చేయాలి, ఖచ్చితంగా వాళ్ళకి కొంత లిఫ్ట్ ఇవ్వాలి. అయితే వాళ్ళకి లిఫ్ట్ ఇస్తూ వాళ్ళ ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా చేయాలి. అది పెరగాలంటే కొన్ని industries, at least small scale industries అలాంటి డెవలప్ చేస్తే వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది. ఈరోజు నెల్లూరులో చాలా మంది చిన్న చిన్న బీడీలు, చుట్టలు చుట్టుకోవటం, ఇలా చిన్న చిన్న పనులు చేస్తున్నారు. అయితే వాళ్ళకి కొంత టెక్నాలజీని వాళ్ళకి ఇన్పుట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ ఆర్థిక స్థితి పెరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఫస్ట్ ప్రయారిటీ దానికి కూడా ఇస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్న ఇన్సిడెంట్ మీకు తెలుసు. నిన్న ఈ యొక్క కాళ్ళు ఏదైతే పేదలు, నిరుపేదలు ఎవరైతే కాళ్ళు పోయి నడవలేక ఉండేవాళ్ళు ట్రైసైకిల్స్ అడిగారు. బ్యాటరీ ట్రైసైకిల్స్, బ్యాటరీతో రన్ అయ్యే ట్రైసైకిల్స్. అవి విజయవాడ నుంచి ఒక 10 తెప్పిస్తూ ఉంటే దాన్ని సీజ్ చేశారు. మరీ ఘోరం. సింహపురి హాస్టల్ దగ్గర సీజ్ చేశారు. దానికి బిల్ కట్టారు, జిఎస్టీ కట్టారు, చక్కగా బిల్ సబ్మిట్ చేశారు, జిఎస్టీ బిల్ సబ్మిట్ చేశారు. అది అసలు నార్మల్ వాళ్ళకి కాదు, నార్మల్ వాళ్ళు అయితే ట్రైసైకిల్ వాళ్ళే కొనుక్కుంటారు. పేదలు, నిరుపేదలు, దాన్ని కూడా నిజంగా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయటం నిజంగా తప్పది. అది ఎవరు హర్షించరు. ఎందుకు చేశారో, ఎలా చేస్తున్నారో కనీసం అధికారులు నేను అడిగి, నేను ఫోన్ చేస్తే అధికారులు, సార్ ఒక 2 డేస్ టైం ఇవ్వండి, ఈ 2 డేస్లో మేము ఒకసారి వెరిఫై చేసి డాక్యుమెంట్స్ క్లియర్ చేస్తున్నారు. 10 ట్రైసైకిల్స్ ఎంత అండి అది కాస్ట్? ఒక 3 లక్షల చిల్లర. దానికి బిల్లు కట్టారు, ఎవరు పే చేసింది ఉంది, జిఎస్టీ ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు అది క్లియర్ చేయండి. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మీరు పట్టుకోండి, ఇబ్బంది లేదు. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మేము కాదంటాలా ఎలక్షన్ కోడ్ రూల్స్ రెగ్యులేషన్స్కి. ఇంకా ఎలక్షన్ కోడ్ రాలా. కాబట్టి నేను మరొకసారి అధికారులకు చెప్తున్నాను, వీలైతే ఇవాళ కానీ రేపు కానీ ఆ ట్రైసైకిల్స్ రిలీజ్ చేస్తే వాళ్ళకి ఇస్తాం. ఇక అందరికీ చెప్తున్నానండి, నెల్లూరుని స్మార్ట్ సిటీ చేయటమే నా యొక్క టార్గెట్, ఖచ్చితంగా చేస్తాను. అందువల్ల.